ఇన్కమ్ తీసుకుంటుండే ఈయన మనోహర్ గారు. ఈయన డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్, ఇంకా చదువుకుంటూ కారులో కాలేజీకి వెళ్తున్న వ్యక్తి. ఈయన వచ్చేసి రాజలింగం సార్. ఈయనైతే సెక్యూరిటీ గార్డ్. ఒక సెక్యూరిటీ గార్డ్ నుంచి ఈ రోజు కారులో తిరుగుతున్నారు, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ఈ సార్ వచ్చేసి స్టార్ డైరెక్టర్ అయ్యిండు, సెకండ్ మంత్ స్టార్ క్వాలిఫై అయ్యిండు, ఆటో డ్రైవర్. తర్వాత ప్రశాంత్ సార్ వచ్చేసి షోరూమ్ లో ఆ, కారు మన మన టీంలో కారు ఇచ్చి ఏం బిజినెస్ సార్ అని జాయిన్ అయ్యిండు. ఈ రోజు ఆయన సొంతంగా సొంతంగా కారులో తిరుగు యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ లెవెల్ ఉన్నారు, మంచి ఇన్కమ్ లో ఉన్నారు. రాజు ట్రాక్టర్ డ్రైవర్, దున్ని దున్ని అలసిపోయిండు అక్కడ, ఇక్కడ వచ్చి లక్షలు ఇన్కమ్ తీసుకుంటుండు. ప్లస్ సార్ వచ్చేసి అగ్రికల్చర్.
అగ్రికల్చర్.
మీ పేరేమరండి?
కనుక
కనకయ్య సార్ అగ్రికల్చర్ చేస్తుండే, ఇక్కడ స్టార్ లెవెల్లో ఉన్నారు.
ప్రైవేట్ ప్రైవేట్.
తర్వాత గౌరయ్య సార్ ప్రైవేట్ ఎంప్లాయ్, ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుండే. తర్వాత Narasimhulu sir auto driver, star లెవెల్లో, డైమండ్ లెవెల్ అనుకుంటా, డైమండ్ లెవెల్. చంద్రమీన సందమామ.